Hi viewers, Manipur లో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందా? ఇళ్లల్లో తుపాకులు, గన్నులు ఎంతో తెలుసా? నేను అంటుంది ఎలా చెప్పాలి, అది వాడి యొక్క స్ట్రెంగ్త్ అన్న వేళ చెప్పవచ్చేమో. పోలీసుల దగ్గర ఉన్నాయి కదా, మన మిలిటరీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, దానికి రెండింతలు మూడింతలు స్ట్రాంగ్గా ఉన్నాయి. అంటే హై ఎండ్ అన్నట్టు. ఎవడ పట్టుకొచ్చిస్తున్నారు Manipurలో ఉన్న జనానికి అసలు అవి? ఈరోజు వెపన్స్ సంబంధించి మొత్తం జల్లెడ పెడితే తిప్పి తిప్పి కొడితే ముప్పై శాతం వచ్చాయి అంతే, ముప్పై శాతం అంతే. ఇంకా డెబ్బై శాతం రావాలి. ఇందులో కూడా ఏంటి, ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఈ పోలీస్ స్టేషన్లు కానీ లేదా గవర్నమెంట్ తాలూకా ఎక్కడైనా వండుకుంటే ఆడికి వెళ్ళి దాడి చేసి తీసుకెళ్ళిన కొన్ని, వాళ్ళ ఇళ్ళలో సొంతంగా ఉన్నవి కొన్ని, ఇంటి దగ్గర వస్తాయి, ఇదిగో ఇన్ని ఇంపోర్ట్ అయినాయి, ఇదిగో ఇన్ని వేరే మార్గాల ద్వారా వచ్చాయి, ఇప్పుడు అవన్నీ Manipurలో ఉన్నాయని ఇవి అలా మొత్తం చెక్ చేస్తే మొత్తం దొరికిందే ముప్పై శాతం రా అయ్యా. అన్నీ కూడా మళ్ళీ హై ఎండ్ వెపన్సే. ఇప్పుడు చెప్పండి, Manipurలో గొడవలు రేకెత్తించిన కారణం ఎవరు? హిందువుల, క్రైస్తవుల, ముస్లింల, రోహింగ్యాలు, టెర్రరిస్ట్ బ్యాచ్. మీరేమో క్రైస్తవుల మీద హిందువులు దాడులు చేస్తున్నారు, మీరు చెప్పరేంటి? పిచ్చోళ్ళకి మళ్ళీ మీరు మాట్లాడతారు. నేను నెత్తిన మొత్తుకొని చెప్తున్నాను, అది టెర్రరిస్టులు అమ్మ, రెండు వర్గాల మధ్య జరుగుతున్నది, వాంటెడ్గా బయట నుంచి వెపన్స్ వస్తున్నాయని మీకు అర్థం కావట్లేదు. అండ్ హిందువులు కొంతమంది వచ్చేసామో బయట నుంచి ఈ రకంగా వీళ్ళు వస్తున్నారు, అసలు ఊరుకోకూడదు వాళ్ళు అంటారు. నిజమే, మోడీ కూడా ఎందుకు బయటకు మాట్లాడితే ఆ విషయం అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళకి అప్పచెప్పారు, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ రా వాళ్ళకి అప్పచెప్పారు, అండ్ డిఫెన్స్ వాళ్ళకి అప్పచెప్పారు. మొత్తం ఇప్పుడు జల్లెడ పడుతూ ఉన్నారు. Manipur as of now ఏ మాత్రం సెక్యూర్ ఉన్న స్టేట్ అయితే కాదండి. ఎవరి దగ్గర ఎన్నెన్ని వెపన్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎన్నెన్ని వెపన్స్ దాచుకున్నాయో ఎవరికి తెలియట్లే. ప్రజెంట్ అయితే ఇంకా ఇంకా బయటికి తీస్తూనే ఉన్నారు. మొత్తం జల్లెడ బట్టి తీయాలంటే ప్రజలు స్వతంత్రంగా స్వచ్ఛందంగా రావాలి. మొన్న మధ్య కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, లండన్, ఇంగ్లాండ్ కానీ, అమెరికా కానివ్వండి, సమ్ డెవలప్డ్ నేషన్లో ఒక చోట వచ్చేసి ఒక ప్రకటన ఇచ్చారు. మీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను తీసుకొచ్చి మా ముందు పెట్టండి అన్నారు. I think Germany అనుకుంటా, ఆర్ ఫ్రాన్స్, మొత్తానికి డెవలప్డ్ నేషన్స్. స్వచ్ఛందంగా వాళ్ళు తీసుకొచ్చి సారీ వెపన్స్ అన్ని గవర్నమెంట్ తీసుకొచ్చి ఆడ ముందు పెడితే, గవర్నమెంట్ ముందు లెక్కేస్తే ఆ దేశంలో జనాభా ఎంత ఉందో దానికి రెండింతలు ఉన్నాయి. ఆ రేంజ్లో ఉన్నాయి వాళ్ళ దగ్గర వెపన్స్. సో ఇప్పుడు చెప్పండి, Manipurలో క్రైస్తవుల మీద హిందువులు దాడులు చేస్తున్నారా? క్రైస్తవులు అక్కడ ఉన్న హిందువుల మధ్య లేదా క్రైస్తవులు వేరే ట్రైబల్స్ మధ్య జరుగుతున్న ఇష్యూస్లో బయట టెర్రరిస్ట్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చేస్తున్నారు ఇదంతా. చర్చిలో పాస్టర్లు చెప్పారని, ఎవడు పనికి మళ్ళీ వార్త ఇచ్చాడని, వీడియో ఇచ్చాడని, ఇది కాదు. ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి.
వాంటెడ్గా మణిపూర్లో బయట నుంచి వచ్చిన కొంతమంది టెర్రరిస్టులు అక్కడ ఉన్నటువంటి మనుషుల మధ్య గొడవ పెట్టి ఇదంతా చేస్తూ ఉన్నారు. మళ్ళీ మధ్యలో ఆయుధాలు సప్లై చేస్తారు వాళ్ళే.